టు అక్షిత మీడియా ఒంటరి మహిళపై దాష్టీకం పుంగనూర్ అంగళ్ళూర్ రైతు భరోసా కేంద్రం వద్ద ఘటన ఏళ్ళుగా పెడుతున్నాము మా దగ్గరకి అయితే ఎవరు వచ్చి కూడా చేసింది లేదు ఇడ్లీ రేట్ అడిగినారు ఇటు రెండు ఇడ్లీలు తినేసి రెండు ఇడ్లీలు తినేసిన తర్వాత పదహైదు రూపాయలు అన్నాము మీరు ఎందుకు ఇంత రేట్ పెట్టినారనేసి మళ్ళీ దోశ ఎంత అని అన్నారు పదహైదు రూపాయలు అన్నాను దోశ వేసిన తర్వాత దోశ వేసే పని మీద చేయి కడుక్కొని నన్ను వచ్చి పట్టుకొని కొట్టేసినాడు అన్న గొంత పట్టుకున్నాడు చీర పట్టి లాగేసినాడు జుట్టు పట్టుకొని కిందికి పెట్టేసి ఇప్పటివరకు మేమైతే కంప్లైంట్ ఇచ్చాం మాకైతే ఏ పక్కన లేకుండా రాత్రి పిల్లలను వచ్చి కొట్టినాడు వేరే వాళ్ళ ఇంట్లోకి కూడా పోయి వాళ్ళకు మనకు రెస్పాన్సిబుల్ లేదు వాళ్ళని కూడా పోయి కొట్టినారు వేరే ముస్లాముని ఒక అన్ననే మా దగ్గరకు వచ్చి ఈరోజు మళ్ళీ తెల్లవారు వచ్చి ఆరు గంటలకే ఐదున్నరకే వచ్చి మేము బండి పెట్టే చోట వచ్చి బండి పెట్టకూడదు అని చెప్పేసి వాళ్ళు వచ్చి మాట్లాడేసి నన్ను నా పైన దీనికి గుడ్డలే ఉన్నాయి ఒంటి మీద కుడలు ఉన్నాయి ఇప్పుడు అవి దీని ఇంత పాట అని చెప్పేసి వైరా అమ్మ వాళ్ళు వచ్చేసి చాలా మంది వంద మంది వచ్చేసినారన్న వాళ్ళొచ్చి వచ్చి ఎవరో వెంకట సుబ్బన్న వాళ్ళకోడు కంటే వాళ్ళ వాళ్ళ ముఖం కూడా మేము ఎప్పుడు చూడలేదన్న రేట్ అడిగి కొట్టినాడు ఆయన ఆడవాళ్ళని కొట్టినాడు వాళ్ళకి ఇష్టం ఉంటే తినాలా లేదంటే వెళ్ళిపోవాలి కదన్న నాకు నచ్చలేదు అనేసి వాళ్ళ డబ్బులు కూడా లేదని చెప్పొచ్చు కదా కొట్టాడు ఎందుకు చూడండి అన్న ఎట్లా తగిలిందో నాకే పగిలిపోయింది లోపలంతా ఇది పళ్ళు కూడా ఊగుతా ఉంది ఇప్పుడు తెల్లవారింటి వాళ్ళు రాజకీయం కింద పెట్టుకొని ఇప్పుడు వంద మంది అంటే వచ్చినారన్న తిరుగుతా అంటారు మా అబ్బాయి మీద కూడా దాడి చేయాలనేసి వచ్చినారు కొట్టేదానికి కూడా ఇప్పుడు తిరుగుతూ ఉండారు మమ్మల్ని పట్టుకోవాలనేసి కూడా ఉన్నారు అందుకే మా వల్ల కాక వరకు వచ్చిన ఏ రాజకీయ నాయకులు అంటారు వాళ్ళు ఎవరో తెలు ఇది జనసేన వాళ్ళు అంటే